పార్లమెంటు ఎన్నికల సందర్భంగా చివరి రోజు కావడంతో వనపర్తి జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీకి ప్రజలు భారీగా తరలివచ్చారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని జమ్మి చెట్టు నుంచి రామాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో కేసీఆర్ దేశంలో ఎక్కడ ప్రవేశపెట్టని పథకాలు అమలు చేసి చూయించారని అన్నారు. నాటి పథకాలు దేశానికే ఆదర్శంగా నిలిచాయని అన్నారు. నాటి పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలను కూడా అమలు చేయడం లేదని అన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని స్పష్టం చేశారు.
కూడా కారు గుర్తుకు ఓటేయమని మీరు విజ్ఞప్తి చేయవలసిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒక మాట, ఒకవేళ మళ్ళీ పొరపాటుగా కాంగ్రెస్ వేస్తే ప్రజలు మీరు చెప్పాలి, వాళ్ళు చేసినటువంటి వాగ్దానాలు, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చేసిన వాగ్దానాలు ఒక్కటి కూడా అమలు చేయకపోయినా మళ్ళా ప్రజలు మాకే వేసిందని చెప్పి మరి ఒక్క పని కూడా చేయకుండా ఉంటే అప్పుడు మనం నరకం చూడవలసి వస్తుంది. అందుకే దానికి బుద్ధి చెప్పేటట్లు మీరు మాట మీద నిలబడలేదు కాబట్టి మేము మళ్ళా కేసీఆర్ కేసామని చెప్పి రుజువు చేస్తే పై దగ్గర పెట్టుకొని పనిచేస్తారు, భూముల మీద పనిచేస్తారు, ప్రజలకు న్యాయం జరుగుతుంది. మనకు న్యాయం జరగడం కోసం, మన వాణిని వినిపించడం కోసం ఢిల్లీలో ప్రవీణ్ కుమార్ గారికి మనం ఆ శక్తిని ఇవ్వాలి. ఆయన పార్లమెంట్ లో కూర్చోబెడితే ఇక్కడ మనం ఉండేటువంటి వాళ్ళమందరం పార్లమెంట్ లో కూర్చున్నట్లే లెక్క. అంత గొప్ప మనిషి అతను. దయచేసి మీరు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతూ కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఆ ఫోటో తీసేదా. కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడైనా కరెంటు పోతే అది ఒక వింత. అరే కరెంట్ ఎట్లా పోయా కేసీఆర్ సర్కార్లో అని. ఇప్పుడు కరెంట్ ఉంటే ఒక వింత అయిపోయింది. ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఉబరించి ఉబరించి చచ్చిపోతున్నాం. పోయే తెలియదు, వచ్చే తెలియదు, అటువంటి పరిస్థితి ఉంది. మీరందరూ కూడా ఈ పట్టణ వాసులు ఐదు నెలల కింద జరిగినటువంటి ఎన్నికలలో మళ్ళీ మీరు కొంతమంది అలిగినరా, కోపం వచ్చిందా, కొందరికి డబుల్ బెడ్రూమ్లు వచ్చే మాకు రాలేదని ఇట్లా అనుకున్నారా? అందరికీ వరుస తర్వాత వరుస ఇస్తా అని చెప్తే నమ్మలే. నిలకడ లేని వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు పాపం కోపం తెచ్చుకున్నారు. మొన్నటిసారి ఓట్లు వేయలే. కానీ కాంగ్రెస్ ఓట్లు వేస్తే మళ్ళీ దానివల్ల ఏమైనా ఫలం ఉందా అంటారంటే ఏమీ లేదు. ఏమి ఫలం.